రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ముగిసి ప్రపంచం రెండు వేల ఇరవై ఆరులోకి అడుగుపెట్టిన ఈ వారంలో చోటు చేసుకున్న అంతర్జాతీయ రాజకీయ పరిణామాలు, కొనసాగుతున్న యుద్ధాలు, ఆర్థిక అనిశ్చితి, అలాగే కొన్ని చోట్ల విషాద సంఘటనలు ప్రపంచాన్ని ప్రభావితం చేశాయి. అటువంటి అంతర్జాతీయ వార్తల సమాహారాన్ని మీకు అందించే వసుధైక కుటుంబం కార్యక్రమానికి స్వాగతం. ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది ప్రజలు రెండు వేల ఇరవై ఆరుకు ఆనందోత్సాహాల మధ్య స్వాగతం పలికారు. ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా న్యూ ఇయర్ వేడుకలు కిరిబాతి దీవులు, ఆ తరువాత న్యూజిలాండ్లోని ఆక్లాండ్లో జరిగాయి. అక్కడి ప్రజలు ముందుగా కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై ఆరుకు ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా భారీగా బాణసంచా పేల్చి సంబరాలు జరుపుకున్నారు. సిడ్నీ, ప్యారిస్, న్యూయార్క్ ఇలా అనేక ప్రసిద్ధ నగరాల్లో అధిక సంఖ్యలో ఔత్సాహికులు గుమిగూడి బుధవారం అర్ధరాత్రి పన్నెండు గంటల సమయం దాటగానే బాణసంచా కాల్చుతూ కొత్త సంవత్సరాన్ని స్వాగతించారు. జపాన్లో అర్ధరాత్రి దేవాలయాల్లో గంటలు మోగించారు. ఆ దేశంలో పలువురు పర్వతాలను అధిరోహించి ఈ ఏడాది తొలి సూర్యోదయాన్ని ఆస్వాదించారు. అమెరికాలోని New York city Times Square వద్ద జరిగిన బాల్ డ్రాప్ వేడుక అందరినీ ఆకట్టుకుంది. ఆస్ట్రేలియాలోని సిడ్నీలో కొత్త సంవత్సరం ఆరంభ వేడుకలు ఉత్సాహంగా జరిగాయి. కొన్ని నగరాల్లో భద్రతా కారణాల వల్ల పరిమిత కార్యక్రమాలు నిర్వహించారు. ప్రపంచ నాయకులందరూ నూతన సంవత్సరానికి స్వాగతం పలుకుతూ శాంతి, ఐక్యత, సహనానికి పిలుపునిచ్చారు. అయితే నూతన సంవత్సరం వేడుకలు స్విట్జర్లాండ్లో విషాదాన్ని మిగిల్చాయి. స్విట్జర్లాండ్లోని ఆల్ప్స్ ప్రాంతంలో ఉన్న ఓ బార్లో కొత్త సంవత్సర వేడుకలు జరుగుతున్న సమయంలో భారీ పేలుడు సంభవించింది. ఈ ప్రమాదంలో నలభై మంది చనిపోగా వంద మందికి పైగా గాయపడినట్లు పోలీసులు ప్రకటించారు. స్థానిక కాలమానం ప్రకారం జనవరి ఒకటి తెల్లవారుజామున ఒంటి గంట ముప్పై నిమిషాల సమయంలో ఈ ప్రమాదం జరిగింది. ఆ సమయంలో బార్లో వందలాది మంది పర్యాటకులు నూతన సంవత్సర వేడుకలు జరుపుకుంటున్నారు. అకస్మాత్తుగా భారీ శబ్దంతో పేలుడు సంభవించి క్షణాల్లో మంటలు బారంతా వ్యాపించాయి. లోపలున్నవారు ప్రాణభయంతో బయటకు రావడానికి ప్రయత్నించగా పొగ, మంటల కారణంగా తొక్కిసలాట జరిగింది. అత్యవసర సేవలు వేగంగా స్పందించినప్పటికీ ప్రాణనష్టం అధికంగా జరిగింది. ప్రమాదానికి గల కారణాలపై దర్యాప్తు కొనసాగుతోంది. ఈ ప్రమాదంతో యూరప్ అంతటా సంతాప సందేశాలు వెల్లువెత్తాయి. రష్యా యుక్రెయిన్ యుద్ధం మరో కొత్త సంవత్సరంలోకి ప్రవేశించింది. కాల్పుల విరమణకు ఇప్పటికీ స్పష్టమైన సూచనలు కనిపించడం లేదు. రెండు వేల ఇరవై ఐదు చివరి రోజుల్లో కూడా తూర్పు, దక్షిణ ప్రాంతాల్లో డ్రోన్ దాడులు, తుపాకీ కాల్పులు కొనసాగాయి. విద్యుత్ మౌలిక వసతులే లక్ష్యంగా ఈ దాడులు జరుపుతున్నారని యుక్రెయిన్ అధికారులు చెప్పారు. మరోవైపు రష్యా తమ నియంత్రణలో ఉన్న ప్రాంతాలపై యుక్రెయిన్ దాడులు చేస్తోందని ఆరోపించింది. రష్యాలోని కేర్సన్ ప్రాంతంలో నూతన సంవత్సర వేడుకలు జరుపుకుంటున్న ఓ కేఫ్ హోటల్పై యుక్రెయిన్ మూడు డ్రోన్స్తో దాడి చేసింది. అర్ధరాత్రి సమయంలో చేసిన ఈ దాడిలో ఇరవై నాలుగు మంది ప్రాణాలు కోల్పోగా యాభై మందికి పైగా గాయపడ్డారు. యుక్రెయిన్ డ్రోన్ దాడులను రష్యా కొన్ని ప్రాంతాల్లో నిలువరించింది.
రష్యా గగనతల రక్షణ వ్యవస్థలు ఏకంగా నూట అరవై ఎనిమిది యుక్రెయిన్ యుఏవీలను అడ్డుకుని ధ్వంసం చేశాయి. ఈ డ్రోన్ దాడి వల్ల దక్షిణ, మధ్య రష్యాలోని అనేక విమానాశ్రయాలు గంటల తరబడి మూసివేయడం జరిగిందని రష్యా రక్షణ మంత్రిత్వ శాఖ గురువారం ఉదయం ప్రకటించింది. ఇదిలా ఉండగా రష్యాతో యుద్ధాన్ని ముగించే ఒప్పందానికి కేవలం పది శాతం దూరంలోనే ఉన్నామని యుక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ ప్రకటించారు. అయితే కొన్ని అత్యంత ముఖ్యమైన అంశాలకు ఇంకా పరిష్కారాలను కనుగొనాల్సి ఉందన్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ రష్యాకు యుక్రెయిన్ భూభాగాలను వదిలేది లేదని స్పష్టం చేశారు. ఇక మరోవైపు రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ ఆదివారం రష్యా సాయుధ బలగాల పోస్టును సందర్శించి కీలక వ్యాఖ్యలు చేశారు. యుక్రెయిన్పై తప్పకుండా విజయాన్ని సాధిస్తామన్నారు. రష్యన్ ప్రజలందరూ దీనిని విశ్వసించాలని కోరారు. శాంతియుత పరిష్కారానికి యుక్రెయిన్ తిరస్కరిస్తే బలప్రయోగం ద్వారా అన్ని సైనిక లక్ష్యాలను సాధించి తీరుతామని పుతిన్ స్పష్టం చేశారు. యుక్రెయిన్ శాంతి మార్గాన్ని కోరుకోకుంటే సైనిక శక్తిని ప్రయోగించడం మినహా తమకు మరో మార్గం లేదని తేల్చి చెప్పారు. యుక్రెయిన్లోని డాన్బాస్, జపోరైజే ప్రాంతాల్లో రష్యా సాయుధ బలగాలు ముందుకు సాగుతున్నాయని తెలిపారు. యుక్రెయిన్లోని జపోరైజే ప్రాంతంలో ఉన్న గులైపోల్, డొనెస్కే పీపుల్స్ రిపబ్లిక్లో ఉన్న దిమిత్రోవ్ పట్టణాలు రష్యా బలగాల హస్తగతమయ్యాయని పుతిన్ వెల్లడించారు. ఇక అంతర్జాతీయంగా పాశ్చాత్య దేశాలు యుక్రెయిన్కు తమ మద్దతును మరోసారి స్పష్టం చేశాయి. సైనిక సహాయం, పునర్నిర్మాణ నిధులపై చర్చలు కొనసాగుతున్నాయి. అయితే యుద్ధం దీర్ఘకాలంగా సాగుతుండటంతో కొన్ని దేశాల్లో ఆందోళనలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఇరాన్లో ఆర్థిక సంక్షోభం నేపథ్యంలో కొత్త నిరసనలు చెలరేగాయి. పెరిగిన ధరలకు తోడు రికార్డు స్థాయిలో కరెన్సీ విలువ పడిపోవడంతో ప్రజలందరూ వీధుల్లోకి వచ్చి ఆందోళనలు చేస్తున్నారు. ఇరాన్ ఆర్థిక వ్యవస్థ పతనానికి నిరసనగా ఆందోళనకారులు, భద్రతా దళాల మధ్య చెలరేగిన ఘర్షణల్లో ఏడుగురు మరణించారు. ఇరాన్లో నెలకొన్న దారుణ పరిస్థితులను నిరసిస్తూ రాజధాని టెహ్రాన్లో ప్రారంభమైన ఈ అల్లర్లు ఇప్పుడు గ్రామీణ ప్రాంతాలకు విస్తరించి హింసాత్మకంగా మారాయి. ముఖ్యంగా లూర్ తెగకు చెందిన ప్రజలు ఎక్కువగా ఉండే అజ్నా, లోర్డెగాన్, కుహుదాస్ట్ నగరాల్లో ఉద్రిక్తతలు తారాస్థాయికి చేరుకున్నాయి. కొన్ని చోట్ల పరిస్థితులు చేయిదాటిపోవడంతో పోలీసులు కాల్పులు జరిపారు. ఇక ఆ దేశంలో ఆందోళనల నేపథ్యంలో ఇరాన్ అధ్యక్షుడు మసౌద్ పెజెష్కియాన్ స్పందించారు. నిరసనకారులతో చర్చించి వారి సమస్యలను పరిష్కరించాలని సంబంధిత అంతర్గత వ్యవహారాల మంత్రిని ఆదేశించారు. ఇరాన్లో శాంతియుతంగా ఆందోళన చేస్తున్న వారిపై ప్రభుత్వం ఇదే తరహాలో కాల్పులు జరిపితే తీవ్ర పరిణామాలుంటాయని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ హెచ్చరించారు. ఇరాన్ ప్రభుత్వం ఇదే వైఖరిని కొనసాగిస్తే అమెరికా జోక్యం చేసుకుంటుందని చెప్పారు. ఇక మధ్యప్రాచ్యంలో పరిస్థితులు ఇంకా ఉద్రిక్తంగానే కొనసాగుతున్నాయి. ఇజ్రాయెల్ గాజా మధ్య కొనసాగుతున్న ఘర్షణ ప్రాంతీయ స్థిరత్వాన్ని తీవ్రంగా ప్రభావితం చేస్తోంది. మానవతా సంస్థలు పౌరులకు ఆహారం, ఔషధాలు, విద్యుత్ కొరత తీవ్రమవుతోందని హెచ్చరిస్తున్నాయి. అంతర్జాతీయ మధ్యవర్తుల ప్రయత్నాలు కొనసాగుతున్నప్పటికీ శాశ్వత పరిష్కారం ఇప్పటికీ అందుబాటులోకి రాలేదు. పక్క దేశాలకు ఈ సంక్షోభం విస్తరించే ప్రమాదం ఉందన్న ఆందోళన కూడా పెరుగుతోంది.
అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కు ఇజ్రాయెల్ అత్యున్నత పౌర పురస్కారమైన ఇజ్రాయెల్ ప్రైజ్ ఫర్ పీస్ను అందజేయనున్నట్లు ఇజ్రాయెల్ ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహు ప్రకటించారు. ఫ్లోరిడాలోని ట్రంప్ నివాసంలో సోమవారం జరిగిన ద్వైపాక్షిక భేటీ అనంతరం నెతన్యాహు ఈ కీలక ప్రకటన చేశారు. ఇజ్రాయెల్ చరిత్రలో గత ఎనభై ఏళ్లలో ఈ పురస్కారం ఎప్పుడూ ఇజ్రాయెల్ పౌరుడు కాని వ్యక్తికి ఇవ్వలేదు. అంతేకాదు, శాంతి విభాగంలో ఈ అవార్డును తొలిసారిగా ప్రదానం చేస్తున్నారు. మీడియా సమావేశంలో నెతన్యాహు మాట్లాడుతూ డొనాల్డ్ ట్రంప్ అనేక సంప్రదాయాలను చెరిపివేశారని, అందుకే తాము ఒక కొత్త సంప్రదాయానికి శ్రీకారం చుట్టామని చెప్పారు. ఇజ్రాయెల్ యూదుల కోసం ట్రంప్ చేసిన అపార సేవలకు గాను ఈ గౌరవాన్ని అందజేస్తున్నామని చెప్పారు.
Well, President Trump has broken so many conventions to the surprise of people, and then they figure out, oh, well, maybe, you know, he was right after all. So we decided to break a convention too, or create a new one, and that is to award uh, the Israel Prize, which in uh, almost our eighty years, we've never awarded it to a non-Israeli, and we're going to award it this year uh, to President Trump. This was announced formally uh, over lunch uh, by uh, our Minister of Education, who's responsible for the uh, Israel Prize. It's going to be awarded to President Donald J. Trump for his tremendous contributions to Israel and the Jewish people. Uh, I, I think there's, it's such a fitting thing, and it would honor us, obviously, Mister President, if you could visit Israel uh, in that occasion, on our Independence Day. But uh, I have to say that this reflects the overwhelming sentiment of Israelis across the, uh, the spectrum. They appreciate what you've done to help Israel and to help our common battle against the terrorists and the, those who would destroy our civilization. So, again, that's an expression of thanks.
ఇక అమెరికాలో తాను తీసుకున్న టారిఫ్ల విధానం వల్లే రికార్డు స్థాయిలో పెట్టుబడులు వస్తున్నాయని అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పేర్కొన్నారు. పెట్టుబడుల విషయంలో రెండో స్థానంలో ఉన్న చైనా కంటే ట్రిలియన్ డాలర్ల మేరకు అమెరికా ముందుందని ఆయన వ్యాఖ్యానించారు. దీనికి ప్రధాన కారణం టారిఫ్లేనని స్పష్టం చేశారు. అమెరికాలో తయారయ్యే ఉత్పత్తులపై ఎలాంటి టారిఫ్లుండవని, అందుకే కంపెనీలు అమెరికాలో పరిశ్రమలను ఏర్పాటు చేస్తున్నాయని చెప్పారు. ఇంతకు ముందెన్నడూ లేని స్థాయిలో పరిశ్రమలు నెలకొంటున్నాయని అభివర్ణించారు. ఇది అమెరికాకు గొప్ప విజయమని, దీనిపై దేశ ప్రజలు గర్వపడాలని డొనాల్డ్ ట్రంప్ ట్రూత్ సోషల్ వేదికగా పేర్కొన్నారు. అలాగే వెనిజువెలా అధ్యక్షుడు నికోలస్ మదురో ప్రభుత్వంపై ఆంక్షలను మరింత కఠినతరం చేశారు. మరోవైపు చికాగో, లాస్ ఏంజల్స్, పోర్ట్లాండ్ నగరాల నుంచి నేషనల్ గార్డును ఉపసంహరిస్తున్నట్లు ప్రకటించారు. లాటిన్ అమెరికాలో వెనిజువెలా పశ్చిమ దేశాలతో సంబంధాలు మెరుగుపరుచుకునే దిశగా సంకేతాలిచ్చింది. ఇంధనం, వలసలు, మాదక ద్రవ్యాల నియంత్రణ వంటి అంశాలపై చర్చలకు సిద్ధంగా ఉన్నట్లు వెనిజువెలా అధికార వర్గాలు వెల్లడించాయి. అయితే ఆంక్షల తొలగింపు, రాజకీయ సంస్కరణల విషయంలో ఇంకా స్పష్టత రావాల్సి ఉంది.
భారత్ పొరుగుదేశమైన బంగ్లాదేశ్ మాజీ ప్రధానమంత్రి బేగం ఖలీదా జియా మంగళవారం ఉదయం మృతి చెందారు. అనారోగ్యంతో ఢాకాలోని ఎవర్కేర్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మంగళవారం ఉదయం ఆరు గంటల సమయంలో ఆమె తుది శ్వాస విడిచారు. దీర్ఘకాలంగా అనేక అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న ఆమె పరిస్థితి ఇటీవల మరింత విషమించింది. దీంతో మెరుగైన వైద్యం కోసం ఆమెను లండన్కు తరలించారు. అక్కడ చికిత్స పొందిన తరువాత మళ్లీ ఢాకాకు తీసుకువచ్చారు. అయితే ఆరోగ్యంలో ఆశించిన స్థాయిలో మెరుగుదల కనిపించలేదు. బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీ బీఎన్పీ అధ్యక్షురాలైన ఖలీదా జియా పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి పంతొమ్మిది వందల తొంభై ఆరు వరకు, ఆ తర్వాత రెండు వేల ఒకటి నుంచి రెండు వేల ఆరు వరకు రెండు విడతల్లో మొత్తం దాదాపు పదేళ్ల పాటు ఆ దేశ ప్రధానిగా బాధ్యతలు నిర్వర్తించారు. ఖలీదా జియా అంత్యక్రియలకు భారత విదేశాంగ మంత్రి డాక్టర్ ఎస్ జయశంకర్ హాజరయ్యారు. ఖలీదా జియా మృతి పట్ల భారతదేశ ప్రజలు కేంద్ర ప్రభుత్వం తరపున సంతాపాన్ని తెలిపారు. కొత్త ఏడాదిని పురస్కరించుకుని చైనా ప్రజలను ఉద్దేశించి ఆ దేశ అధ్యక్షుడు షీ జిన్పింగ్ టీవీలో చేసిన ప్రసంగంలో కీలక వ్యాఖ్యలు చేశారు. చైనాలో తైవాన్ విలీనాన్ని ఎవరూ ఆపలేరంటూ జిన్పింగ్ వ్యాఖ్యానించారు. తైవాన్ జలసంధిలో పీపుల్స్ లిబరేషన్ ఆర్మీ పీఎల్ఏ పెద్ద ఎత్తున సైనిక విన్యాసాలు నిర్వహిస్తున్న వేళ చైనాలో తైవాన్ విలీనం అనివార్యమని జిన్పింగ్ పేర్కొనటం ఉద్రిక్తతలను మరింత పెంచింది. ప్రపంచవ్యాప్తంగా నెలకొన్న సంక్షోభ పరిస్థితుల నేపథ్యంలో చైనా ఎల్లప్పుడూ సరైన దిశలోనే నిలుస్తుందన్నారు. ప్రపంచ శాంతి, అభివృద్ధి, మానవాళి ఉమ్మడి భవిష్యత్తు కోసం అన్ని దేశాలతో కలిసి పనిచేయడానికి చైనా సిద్ధంగా ఉందని జిన్పింగ్ తెలిపారు. ఇక చైనా అధ్యక్షుడి వ్యాఖ్యలకు తైవాన్ అధ్యక్షుడు లై చింగ్టే స్పందించారు. తమ దేశ సార్వభౌమత్వాన్ని కాపాడుకుంటామని తైవాన్ అధ్యక్షుడు స్పష్టం చేశారు. చైనా విస్తరణవాద కాంక్ష నేపథ్యంలో తైవాన్ ప్రజలకు తమను తాము రక్షించుకునే శక్తి ఉందో లేదోనని అంతర్జాతీయ సమాజం చూస్తోందన్నారు. ఆఫ్ఘనిస్తాన్లో ఆదివారం నుంచి కురుస్తున్న భారీ వర్షాలకు ఆకస్మిక వరదలు సంభవించాయి. ఈ వరదల కారణంగా పదిహేడు మంది ప్రాణాలు కోల్పోయారని ఆఫ్ఘనిస్తాన్ జాతీయ విపత్తు నిర్వహణ సంస్థ వెల్లడించింది. హెరాత్ ప్రావిన్స్లోని కబ్కాన్ జిల్లాలో గురువారం ఒక ఇంటి పైకప్పు కూలిపోవడంతో ఐదుగురు కుటుంబ సభ్యులు మృతి చెందారు. సోమవారం కురిసిన భారీ వర్షాలకు ఆఫ్ఘనిస్తాన్లో పలు ప్రాంతాలు అతలాకుతలమయ్యాయి. మధ్య, ఉత్తర, దక్షిణ, పశ్చిమ ప్రాంతాల్లో ప్రాణనష్టం అధికంగా జరిగినట్లు అధికారులు వెల్లడించారు. వరదల కారణంగా పశువులు కూడా అధిక సంఖ్యలో చనిపోయాయి. సహాయక చర్యలు కొనసాగుతున్నాయని, వరద తీవ్రతను అంచనా వేయడానికి బృందాలను పంపించినట్లు ప్రభుత్వం తెలిపింది. భారత్, పాకిస్తాన్ దేశాల మధ్య దశాబ్దాలుగా పాటిస్తున్న ఒక కీలక ఆనవాయితీని ఈ ఏడాది కూడా కొనసాగించాయి. కొత్త సంవత్సరం జనవరి ఒకటి సందర్భంగా ఇరు దేశాలు తమ అణు కేంద్రాల జాబితాలను పరస్పరం మార్చుకున్నాయి. గురువారం ఢిల్లీ, ఇస్లామాబాద్లోని దౌత్య మార్గాల ద్వారా ఈ ప్రక్రియ ఏకకాలంలో జరిగింది. యుద్ధం వచ్చినా సరే ఒకరి అణు కేంద్రాలపై మరొకరు దాడులు చేసుకోకూడదన్న నిబంధన ఇందులో ఉంది. దీంతో పాటు జైళ్లలో ఉన్న ఖైదీల జాబితాలను కూడా ఇరు దేశాలు ఇచ్చిపుచ్చుకున్నాయి. ఇక భారత విదేశాంగ శాఖ వెల్లడించిన గణాంకాల ప్రకారం ప్రస్తుతం భారత జైళ్లలో మూడు వందల తొంభై ఒక మంది పాకిస్తాన్ పౌరులున్నారు. వీరితో పాటు ముప్పై మూడు మంది పాకిస్తాన్కు చెందిన మత్స్యకారులు కూడా ఉన్నారు.
వీరి వివరాలను భారత్ పాకిస్తాన్కు అందించింది. ఇక పాకిస్తాన్ జైలులో యాభై ఎనిమిది మంది భారతీయ పౌరులు, నూట తొంభై తొమ్మిది మంది భారతీయ మత్స్యకారులు బందీలుగా ఉన్నట్లు ఆ దేశం వెల్లడించింది. రెండు వేల ఇరవై ఆరులోకి అడుగుపెడుతున్న ఈ సమయంలో ప్రపంచం ఎన్నో సవాళ్లను ఎదుర్కొంటూనే ఆశలను కూడా ముందుకు తీసుకువెళ్తోంది. యుద్ధాలు కొనసాగుతున్నా దౌత్యం నిలబడుతోంది. అనిశ్చితి ఉన్న మానవ ధైర్యం మాత్రం తగ్గడం లేదు. ఇంతవరకు మీరు ఈ వారంలో జరిగిన అంతర్జాతీయ వార్తా విశేషాలను మీకు అందించే వసుధైక కుటుంబం కార్యక్రమాన్ని విన్నారు. రచన మరియు పఠనం డివి సత్యనారాయణ. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashvani విశాఖపట్నం కేంద్రం. వెలువడింది Akashvani vijayawada కేంద్రం నుండి.